మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు మాట్లాడుతూ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు రామాయంపేటలో కుల భవన నిర్మాణం కోసం అలాగే రోడ్ల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేసినందుకు ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నిరంతరం ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తుందని తెలిపారు.
సంవత్సరాల కోసం 10 సంవత్సరాల నుంచి కూడా రెడ్డి కార్పొరేషన్ కోసానికి ఎన్నో పోరాటాలు, ఎన్నో బహిరంగ సభలు నిర్వహించడం జరిగింది. గత ముఖ్యమంత్రి రెడ్డి కార్పొరేషన్ ప్రకటిస్తా అని చెప్పి హామీ నిలబెట్టుకోక తనంతట తానే కూటమి నుంచి తప్పుకున్నట్టయింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా పలు సభల్లో రెడ్డి కార్పొరేషన్ మేము కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏర్పాటు చేస్తున్నాడు. ఇచ్చిన మాట ప్రకారము కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు కాబట్టి వారికి పార్టీలకు అతీతంగా కూడా.
తెలంగాణ ఉద్యమానికి ఎడ్లుగా మారి ఉద్యమానికి చేయూతనిచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనకు పోరాటం చేసినటువంటి రెడ్లను పేద రెడ్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి పలు సభల్లో గర్వంగా చెప్పినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఏమీ చేయకపోగా నేడు ఇచ్చిన మాటకు కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చిండు. ఈరోజు
గత 7-8 సంవత్సరాల నుంచి అగ్రవర్ణ పేదల గురించి రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో రెడ్డి సోదరులందరూ కలిసి మరి ప్రభుత్వం మీద మరి రెడ్డి కార్పొరేషన్ చేసి మరి రెడ్డిలను ఆదుకోవాలని చెప్పి మరి ఏకరువు పెట్టినందున ఈరోజు మాట ఇచ్చిన ప్రకారంగా రేవంత్ రెడ్డి మరి రెడ్డి కార్పొరేషన్ దిశగా మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అందుకు ఆయన కృతజ్ఞత ఈరోజు పాలాభిషేకం చేసి దుబ్బాక రెడ్డి సభ్యులందరికీ పాలాభిషేకం చేయడం జరిగింది.
జై రెడ్డి!